నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఆశీర్వాదం పొందడం వలన ఉపయోగం ఉందా? పెద్దల నుంచి ఆశీర్వాదం పొందుతున్నాం కదా, దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉందా అని ఒకరు అడిగారు. వాళ్ళు దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వాదం చేసినందువల్ల ఎక్కువ కాలం జీవించినట్టేం కనపడదు. ఐశ్వర్యాభివృద్ధిరస్తు అనడం వల్ల ధనం వచ్చినట్టు కూడా ఏమీ కనపడదు. ఆశీర్వాదం పొందడం వల్ల లాభం ఏమైనా ఉందా అని ప్రశ్న. ఒకటి, పెద్దలకు నమస్కారం చేయడం అంటే మనం వాళ్ళని గౌరవిస్తున్నాం అని అర్థమవుతోంది. అంతేగాని వాళ్ళ ఆశీర్వాదం వలన అన్నీ జరుగుతున్నట్టుగా పెద్దగా కనపడడం లేదు అని అంటారు అని సందేహం కొంతమందికి. ముందు ఒక ఉదాహరణ చూద్దాం. అది వింటే మనకు ఈ విషయం అర్థం చేసుకునే శక్తి వస్తుంది. అప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటో కూడా తెలుస్తుంది. రామాయణంలో తెల్లవారితే రాముడికి పట్టాభిషేకం అని దశరథుడు ప్రకటించాడు. రాముడు సిద్ధంగా ఉన్నాడు. ముందు రోజు వశిష్ఠుడు పట్టాభిషేకం సక్రమంగా జరగాలని సీతతో సహా నువ్వు భగవంతుడిని ప్రార్థించు అని రాముడితో చెప్పాడు. వశిష్ఠుడు పెద్దవాడు, జ్ఞానవృద్ధుడు. ఆయనే స్వయంగా దేవాలయంలోకి వెళ్ళి భగవంతుణ్ణి ప్రార్థించమని చెప్పాడు. అది కూడా పట్టాభిషేకం సక్రమంగా జరగాలి, అందుకోసం ప్రార్థించు అని చెప్పాడు. ముహూర్తం పెట్టిందే వశిష్ఠుడు. ఆయన బ్రహ్మకుమారుడు. వశిష్ఠుడి కంటే గొప్ప బృహస్పతి ఎవరుంటారు? ఇక్కడ బృహస్పతి అంటే మనం వాడుకలో బ్రాహ్మడు అంటాం, లేక పురోహితుడు అంటాం. అలాగా వశిష్ఠుడి కంటే గొప్ప బృహస్పతి ఎవరుంటారు? కానీ ఆయన పెట్టిన ముహూర్తానికి రామ పట్టాభిషేకం జరగలేదు, ఆగిపోయింది. మరి రాముడు దేవాలయంలోకి వెళ్ళి భగవంతుడిని ప్రార్థించుంటాడు కదా, ఆ ప్రార్థనైనా జరిగి ఉండాలి కదా. అంటే రాముడు ఏమని ప్రార్థించాడు? ఈ పట్టాభిషేకం ఇలాగే జరిగితే మనం వచ్చిన పని ఏమిటి? మన అవతార ప్రయోజనం ఎప్పుడు పూర్తవుతుంది? దేవతల పని ఎప్పుడు పూర్తవుతుంది? రాక్షస సంహారం చేస్తానని దేవతలతో చెప్పాను కదా, మరి పట్టాభిషేకం అయితే వనవాసం పోలేను కదా, నువ్వే చూసి ఏదైనా ఉపాయం చెప్పాలి అని రంగనాథుణ్ణి ఆయన ప్రార్థించాడు. దాని తర్వాత దశరథుడు కైక దగ్గరికి వెళ్ళడం, ఆమె కోరికలు కోరడం, కథ అంతా మారిపోవడం జరిగింది. అందరూ ఏమనుకుంటారు? రాముడి పట్టాభిషేకం బాగా జరగాలి అని ఆయన కోరుకొని ఉంటాడు, భగవంతుడు ఆశీర్వాదం చేసి ఉంటాడు, అయినా జరగలేదు అనుకుంటాం. కానీ ఆయన అలా కోరుకోలేదు, భగవంతుడు కూడా అలా ఆశీర్వాదం చేయలేదు.
కానీ వశిష్ఠుడు ఆశీర్వాదం చేశాడు, పట్టాభిషేకం జరగాలి ముహూర్తం పెట్టాడు. అంటే పెద్దవాళ్ళు, మంచివాళ్ళు, ఓ మేరకు భక్తి ఉన్నవాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. వశిష్ఠుడు పెట్టిన ముహూర్తానికి రాముడు ఇష్టపడలేదు, ఆయనే ఆగిపోవాలి అని కోరుకున్నాడు. అంటే ఒకళ్ళు ఆశీర్వదించినా అది జరగకుండా మన మనసే ముందు అడ్డుపుల్ల వేస్తుంది. పెద్దవాళ్ళు మనల్ని ఆశీర్వదించారు అంటే దానికి మనం సంతోషించి ఆ పెద్దవాళ్ళు చెప్పారు తప్పనిసరిగా జరుగుతుంది అన్న విశ్వాసం కలిగి ఉండాలి. అలా కాకుండా ఆయన అన్నంత మాత్రాన జరుగుతుందా అనుకుంటే జరగదు. వైద్యుడు మందులు ఇస్తాడు, కానీ రోగి సహకరిస్తేనే ఆ మందులు పనిచేస్తాయి. నమ్మకం ఉండాలి, పెద్దల మీద గౌరవం ఉండాలి, వాళ్ళు చెప్పింది జరుగుతుంది అన్న విశ్వాసం ఉండాలి. ఇంకొకటి, అన్నీ వెంటనే ఫలించకపోవచ్చు, కొంతకాలం తర్వాత కూడా ఫలించవచ్చు. రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది అని వశిష్ఠుడు ఆశీర్వదించింది. అప్పుడు కాకపోయినా పద్నాలుగేళ్ల తర్వాత జరిగింది. ఎందుకంటే రాముడి కోరిక తీరాలి కదా, అవతార ప్రయోజనం నెరవేరాలి కదా. ఆ తర్వాత పట్టాభిషేకం జరిగింది. కాబట్టి పెద్దవాళ్ళు ఆశీర్వదించినప్పుడు అప్పటికప్పుడే జరగలేదు అనుకోవద్దు, కొంతకాలం తర్వాతైనా తప్పకుండా జరిగి తీరుతుంది. ఇంకా మన దగ్గర కొన్ని క్రూరమైన కర్మలు ఉంటే అవి మన పనులు జరగకుండా అడ్డుపడుతుంటాయి. కాబట్టి మన కర్మలు పోగొట్టి మంచి జరిగేట్టుగా ఆశీర్వాదం చెయ్యాలి. అంటే ఆ ఆశీర్వాదం చేసేవారికి యోగబలం చాలా ఉండాలి, వారు గొప్ప సన్యాసి ఉండాలి. అప్పుడే అంతటి క్రూర కర్మలను దాటి వారి ఆశీర్వాదం ఫలిస్తుంది. లేకపోతే మన కర్మలే బలంగా ఉండి అవే గెలుస్తాయి. అందువల్ల పెద్దవాళ్ళకు నమస్కారం చేయడం కేవలం మర్యాద కోసం కాదు, ఆశీర్వాదం కోసం అని తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పింది జరుగుతుంది, దానికి మనమే అడ్డుపడకుండా ఉండాలి, మన కర్మలు కూడా అడ్డుపడకుండా ఉండాలి. ఇప్పుడు కాకపోతే కొన్నాళ్ళకైనా జరిగి తీరుతుంది. కాబట్టి పెద్దలను తప్పనిసరిగా నమస్కరించాలి, గౌరవించాలి, వారి ఆశీర్వచనం తీసుకోవాలి. అందుకని మరీ మెటీరియలిస్టిక్గా నేను రెండిళ్ళు కట్టాలి, నాలుగు స్థలాలు కొనాలి, అందుకోసం ఆశీర్వదించండి అని అడగకూడదు. మనిషికి అవసరమైన విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, భక్తి కలగాలి, భా భగవద్ భాగవత కైంకర్యం చేసే అవకాశం దొరకాలి అని కోరొచ్చు. అందుకోసం పెద్దల ఆశీర్వాదం అడగవచ్చు. అందరూ సంతోషంగా ఉండాలి అని అడగొచ్చు. పెద్దల పట్ల విశ్వాసం కలిగి ఉంటే వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.